పక్కుండి వేయండి, పక్కుండి వేస్తే కనిపిస్తుంది ఫోటో తీయడానికి కూడా.
కృష్ణా జిల్లా పూర్వవైభవం సంతరించుకోవాలంటే, కనీసం గత వైభవానికి దగ్గరగా వెళ్ళాలంటే ఉన్న ఏకైక ప్రాంతం గన్నవరం కాన్స్టిట్యున్సీ. దానికి కారణం మల్లవల్లిలో ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, ఇక్కడ వీరపనేనిగూడెం కానీ. ఈ వీరపనేనిగూడెంలో 126 ఎకరాల్లో ఎస్ఈజెడ్ ఉంటే 30 కంపెనీలు పనిచేస్తుంటే 2000 మందికి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఇంకా 30 కంపెనీలు రాబోతున్నాయి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అవి కూడా అందుబాటులోకి వస్తే ఇంకో 2000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇప్పుడు ఈ 47 ఎకరాలు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ 53 వచ్చినాయి అంటే నేను ఏపీఐఐసీ చైర్మన్ మిత్రుడు రామరాజు గారితో కూడా మాట్లాడతా, అలాగే ఎండి అభిషేక్ గారితో కూడా మాట్లాడతా. మంచి కంపెనీలకు అలర్ట్ చేపిద్దాం. ఇప్పుడే ముక్కాముల సురేంద్ర గారిని ఒక ఇండస్ట్రిస్ట్, మీ ఆక్వా కంపెనీ మన కృష్ణరాజు గారి కంపెనీ ఓపెనింగ్ నేను రఘురామ కృష్ణరాజు గారు, కామినేని శ్రీనివాస్ గారు వచ్చి మనం ఓపెన్ చేసాం ఒక 20 రోజుల క్రితం. దాని ఎదురుగా శ్రీ విద్యా పాలిమర్స్ అని ఉంటుంది. వాళ్ళని అడిగా దీంట్లో ఒక బ్రాంచ్ కానీ కంపెనీ కానీ పెట్టమని అడిగితే ఓ 2 ఎకరాలు అలర్ట్ చేస్తే పెడతా ఉంటున్నారు. ఏపీఐఐసీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడితే ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది మీ గ్రామంలో వాళ్ళకి కానీ నియోజకవర్గంలో కానీ. అలాగే ఈ 47 ఎకరాలని మంచి పారిశ్రామికవేత్తలుగా మనం కేటాయిస్తే దాదాపు 4000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అశోక్ లేలాండ్ మనం తెరిపించిన వెంటనే 600 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా 1200 మందికి 3 మాసాల్లో, ఇంకో 3 మంత్స్లో మళ్ళీ వాళ్ళు ఇంకో 1200 మందిని హైర్ చేస్తున్నారు. అలాగే 16.5 లక్షలకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి ఎంత పెడదామని అడిగితే 40 లక్షలు పెట్టండి సార్, మలవల్లో 40 లక్షల ఎకరం ఉంది, ఏపీఐఐసీ 40-45 లక్షలు ఖర్చు పెడుతుంది కాబట్టి 40 లక్షలకి ఇద్దామంటే ఆయనతో కాదని చెప్పి 16.5 లక్షలకి 2014-19 మధ్య కేటాయించిన ఇండస్ట్రీస్లందరికీ మళ్ళీ తిరిగి కేటాయించారు. కాకపోతే సార్ వీళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు, కంపెనీలు పెట్టకపోతే ఉపాధి అవకాశాలు నిరుద్యోగ యువతకు దొరకవు సార్ అంటే 2 సంవత్సరాల్లో పెట్టించారంటే ముఖ్యమంత్రి గారు 18 మాసాల్లో కంప్లీట్ చేయకపోతే ల్యాండ్ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని చెప్పారు. రాబోయే కాలంలో కనీసం 18 మాసాల్లో 300 కంపెనీలు రావడం 200% ఖాయం మల్లవల్లిలో. దాంట్లో అసలు ఏ అనుమానాన్ని సందేహం లేకపోతే భూమిని ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటారు కట్టకపోతే. అలాగే అదే మల్లవల్లిలో అశోక్ లేలాండ్కి సబ్సిడరీ కంపెనీలు దాదాపు 12 మందో 13 మందో నా దగ్గరికి వచ్చారు పెడతామని. వాళ్ళందరూ ఏపీఐసిసి చైర్మన్కి రౌట్ చేశారు. రాబోయే కాలంలో మల్లవల్లి ఈ కృష్ణా జిల్లాకే తలమానికంగా ఉంటుందంటారు, ఏమాత్రం సందేహం లేదు. ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉండటం, విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గరగా ఉండటం, బందర్లో పోర్టు రావటం, ఎట్టి పరిస్థితుల్లో ఇది మంచి ఎస్ఈజెడ్ అవుతుంది. దాంట్లో 479 ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది. దాని మీద కూడా 7-8 రివ్యూ మీటింగ్లు పెట్టాం. రాబోయే కాలంలో 479 ఎకరాలు కూడా ఏపీఐసిసి ఎక్వైర్ చేస్తుంది. ఎక్వైర్ చేసిన తర్వాత అది కూడా పారిశ్రామికవేత్తలు కేటాయిస్తాం. ఇక్కడ కూడా మీ వీరపనేని గురించి కూడా 8,000 మందికి కనుక ఇక్కడ ఎంప్లాయ్మెంట్ దొరికితే మీ గ్రామం చాలా డెవలప్. మల్లవల్లిలో నేను శాసనసభ్యుడు ముందు ఎకరం 40 లక్షలు ఉంటే ఇప్పుడు 2.5-3 కోట్ల రూపాయలు ల్యాండ్ కాస్ట్ పెరిగిన పరిస్థితి మల్లవల్లిలో. ఆ పరిస్థితికి వీరపనేనిగూడెం కూడా పెరగాలంటే ఇక్కడ పరిశ్రమలు ఊరిని వచ్చినాయి అంటే పెరగవు. ఆ పరిశ్రమలు నిజంగా స్థాపించి యువతకు ఉపాధి అవకాశాలు వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగం వస్తే మీ గ్రామంలో కూడా మీ స్థలాల రేట్లు, పొలాల రేట్లు పెరుగుతాయి.
మీ అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి మీ అందరికి కూడా జీవనోపాధిని కల్పించాలి. ఏ రకమైనటువంటి జీవనోపాధి కల్పిస్తే మీ అందరూ కూడా ఆనందంగా ఉంటారని చెప్పి నిరంతరం ఆలోచించే శాసనసభ్యుడు ఈ రోజున మీకు ఉండటం అనేది చాలా సంతోషం. వాళ్ళు అంతేకాకుండా వీరు అనుకున్నట్టుగా ఈ MSME ద్వారా పరిశ్రమలు వచ్చినట్లయితే ఖచ్చితంగా 15,000 పైనే ఉద్యోగ వసతులు వస్తాయని చెప్పి నాకు నమ్మకం. అంతేకాకుండా మనం ఈరోజు విజయవాడ అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం, ఖచ్చితంగా అభివృద్ధి చెందింది అన్ని రంగాల్లో కూడా. ఈ రోజున దగ్గరే ఎయిర్పోర్ట్ ఉంది. ఈ ఎయిర్పోర్ట్ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మారబోతూ ఉంది. విమానాశ్రయం కూడా పెరుగుతూ ఉంది. ఎన్నో వసతులు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ గన్నవరం చుట్టూ కూడా ఎన్నో పరిశ్రమలు రాబోతూ ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. గతంలోనే IT ఇక్కడ పెరిగేది, దాన్ని ఆపేలాగా నాశనం చేసినటువంటి గత ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఈ రోజున మరలా పనిచేసే ప్రభుత్వం, ఆలోచన చేసే ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, పారదర్శకంగా ఉండే ప్రభుత్వం, అవినీతికి దూరంగా ఉండే ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మనందరం కూడా పనిచేసే అవకాశం, మనందరం కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఈ రోజున ఈ కూటమి నాయకత్వం ద్వారా కలుగుతూ ఉందని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా.